పరలోకంలో జరిగిన ఒక విచిత్రమైన గాథతో యోబు గ్రంథం ప్రారంభమవుతుంది. ఇది పరలోకంలోని ఒక అధికార భవనంలాగా ఉంది. దేవుని కుమారులు అని పిలిచే దేవదూతల్ని దేవుడు కలుసుకుంటున్నాడు. వారాయన ముందు తమ రిపోర్ట్లు చదువుతున్నారు.
దేవుడు యోబు గురించి ప్రస్తావించి అతడు నీతిమంతుడు, మంచివాడు అని చెప్పాడు.
అప్పుడు ఆ దేవదూతల్లో నుండి హెబ్రీ భాషలో సాతాను అని పిలిచే ఒకడు ముందుకు వచ్చాడు.
సాతానా ఎవరతను?
నిజానికి ఇది ఒక బిరుదులాంటిది. దీని అర్థం వ్యతిరేకించేవాడు అని. అక్కడున్న దూతలందరిలో ఈ ఒక్కడే దేవుని అధికారాన్ని ప్రశ్నించేవాడు. అతడన్నాడు, యోబు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తుండకపోవచ్చు. దేవుడు అన్నీ ఇచ్చాడు కాబట్టి అతడు మంచిగా జీవిస్తున్నాడు. దేవుడు గనక యోబుకిచ్చిన సమస్తాన్ని తీసేస్తే అప్పుడు అతని నిజస్వరూపం బయటపడుతుంది.
అంటే యోబు తనకు అవసరమైన విధంగా నటిస్తున్నాడనా?
అవును, యోబుకు కావాల్సింది పొందడం కోసమే లోబడుతున్నాడని అతని ఆరోపణ.
సరే, దేవుడు దానికి ఒప్పుకుని సాతాను యోబుని శ్రమలు పెట్టేలా అనుమతి ఇచ్చాడు.
యోబు తన వారందరినీ, తనకు చెందిన సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. ఎంత ఘోరం! అంత కష్టం పొందడానికి కారణమేం లేదు. గుర్తుందా? దేవుడే ఆ విషయం చెప్పాడు.
గొప్ప సంగతేంటంటే ఇంత కష్టంలో కూడా యోబు దేవుణ్ణి ఇంకా స్తుతిస్తూనే ఉన్నాడు.
కనీసం 1-2 అధ్యాయాల్లో మనం చూస్తాం. అయితే 3వ అధ్యాయం వచ్చేసరికి అతడు కొంచెం బాధపడుతున్నట్టు కనిపిస్తుంది. తనకు కలిగిన విపత్తును వర్ణిస్తూ అతడు తన బాధను వ్యక్తపరిచాడు. అది తాను జన్మించిన రోజు మీద సుదీర్ఘమైన ఒక శాపం.
తరువాత అతనికి సహాయం చేస్తామని కొందరు స్నేహితులొచ్చారు. వారతనితో, యోబూ, నీకింత కష్టం రావడానికి నీవేదో గొప్ప పాపం చేసుంటావు. అయినా దేవుడు న్యాయశీలుడని, ఆయనీ లోకాన్ని న్యాయంగా, నిష్పక్షపాతంగా ఏలుతున్నాడని మనకి తెలుసు కదా. కాబట్టి నీకు తగిన ప్రతిఫలమే లభిస్తున్నట్టుంది.
తరువాతి 34 అధ్యాయాలు యోబు అతని స్నేహితులు ముందుకి వెనక్కి చాలా విషయాలు మాట్లాడారు. దేవుడు అతని మీదకి అంత కష్టాన్ని ఎందుకు పంపాడో వారు ఊహాగానాలు చేస్తూ ఉన్నారు. యోబు చేసిన పాపాల జాబితా ఒకటి తయారు చేశారు కూడా. అయితే ప్రతి ఒక్క ఆరోపణకి యోబు తనను తాను సమర్థించుకున్నాడు.
యోబు నిరపరాధి.
అవును, అదే సమయాల్లో అతడు అనేక భావోద్రేకాల్లో కొట్టుకులాడాడు. దేవుడు జ్ఞానవంతుడని, న్యాయశీలుడని అతడు గట్టిగా నమ్మాడు.
కాని కొన్నిసార్లు మాత్రం దేవుని మంచితనాన్ని అనుమానించాడు.
ఒక్కోసారి దేవుడు నిర్లక్ష్యంగా, పక్షపాతంగా, అన్యాయంగా ఉన్నాడని ఆరోపించాడు. వారి వాదన ముగింపులో దేవుడే వచ్చి తనకు జవాబు చెప్పాలని అతడు వాదించాడు. దేవుడు వచ్చాడు కూడా. ఒక గొప్ప తుఫానులో మేఘంలాగా ఆయన వచ్చాడు.
అయితే దేవుడు యోబుకి నేరుగా జవాబు చెప్పలేదు. సాతానుతో తన సంభాషణ గురించి కూడా అతనికి చెప్పలేదు.
అవును, చాలా విభిన్నమైన పని ఒకటి చేశాడు. యోబుకి ఈ విశ్వమంతటినీ చూపించాడు. ఈ లోకం ఎంత గంభీరమైందో అతనికి కనపరిచాడు. కనీసం ఒక్క రోజైనా అతడు ఈ లోకాన్ని నడిపించగలడా, దాన్ని అర్థం చేసుకోగలడా అని అడిగాడు. ఈ లోకం ఎంత విశాలమైందో, ప్రతిరోజు మనం చూసే ఎన్నో విషయాలను ఏ విధంగా గ్రహించలేమో ఆయన వివరించాడు. దేవునికి మాత్రం వాటి గురించి పూర్తిగా తెలుసు. మనం ఎన్నటికీ కనీసం ఊహించలేని, చూడలేని విధంగా ఆయన ఈ విశ్వం అందాన్ని గురించి, దాని నిర్వహణ గురించి పట్టించుకుంటాడు.
చివరిగా దేవుడు యోబుకి రెండు మహాద్భుతమైన జంతువుల్ని చూపించి అవి ఎంత గొప్పవో వర్ణించాడు.
అవును, అవి చాలా ప్రమాదకరం. అసలు అవి ఏమాత్రం ఆలోచించకుండా చిటికలో నిన్ను చంపేస్తాయి. కాని అవి దుర్మార్గమైనవేమీ కావని దేవుడు చెప్పాడు. నిజానికి అవి ఈ మంచి లోకంలో ఒక భాగం.
అంటే ఇదే దేవుడు తనను సమర్థించుకున్న విధానం. విచిత్రంగా ఉంది. మరి ఇదంతా దేని గురించి?
నాకేమనిపిస్తుందంటే యోబు దృష్టిలో దేవుడు న్యాయవంతుడు కానట్టుగా ఉన్నాడు. అయితే దేవుని దృక్పథం మన ఊహకందనంత విశాలమైంది. ఆయన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అత్యంత సంక్లిష్టమైన ఈ విశ్వాన్ని దృష్టిలో పెట్టుకుంటాడు. అదే దేవుని జ్ఞానం అంటే.
కాబట్టి యోబు దేవుణ్ణి నిలదీసి అడగడం చాలా అవివేకం.
అతడు ఎంతగా కోరుకున్నా ఈ సంక్లిష్టతని అర్థం చేసుకోలేకపోయాడు.
ఇంతకీ ఇదంతా మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది?
యోబు అతి దీనుడుగా మారిపోయాడు. తన కష్టాలెందుకు వచ్చాయో అతడెన్నటికీ గ్రహించలేదు. అయితే దానివలన అతడు ప్రశాంతంగా దేవుని భయంలో జీవించగలిగాడు.
ఇంతటితో ఈ గ్రంథం పూర్తి కాలేదు. దేవుడు యోబుకి అతడు కోల్పోయిన దానంతటికీ రెట్టింపును అనుగ్రహించాడు. చాలా ఆశ్చర్యం. అతనికి ఇదొక బహుమానమా? భేష్ యోబూ, నీకు అభినందనలు. ఈ పరీక్షలో నువ్వు పాసయ్యావు అని దేవుడు చెబుతున్నట్టా?
అలా కాదు, ఈ గ్రంథంలో యోబు తన సమస్తాన్ని పోగొట్టుకోవడం అతని పైకి వచ్చిన శిక్షా కాదు, తిరిగి పొందినదంతా బహుమానమూ కాదు.
మరి దీనికి కారణమేంటి?
ఎందుకంటే దేవుడు తన జ్ఞానం చొప్పున యోబుకి ఒక బహుమానం ఇవ్వాలనుకున్నాడు. ఎందుకో తెలియదు కాని ఇప్పుడు మాత్రం యోబు తన జీవితంలో మంచి చెడు ఏది ఎదురైనా దేవుని జ్ఞానాన్ని సంపూర్ణంగా నమ్మగలడు.
ఇది యోబు గ్రంథం. జ్ఞాన.